సమూయేలు గారు చెప్తారు, నేను మీకోసము ప్రార్థన చేయడము మానితే నా దేవుడైన యెహోవా ఎదుట నేను పాపము చేసిన వాడిని అవుతాను అని. ప్రార్థన చేయకపోవడము, ప్రార్థన చేయడం మానడము అనేది సమూయేలు గారి యొక్క దృష్టిలో పాపం అండి. మరి నీ దృష్టిలో ఒక్క దినమున ప్రార్థన చేయకపోతే దాన్ని ఎంతగా నువ్వు ఎంత సీరియస్గా నువ్వు తీసుకుంటున్నావు? చాలాసార్లు మనం ప్రార్థనని మిగతా విషయాల కొరకు విడిచిపెట్టేస్తూ ఉంటాం, అంటే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం ప్రార్థన విషయంలో. రేపు చేద్దాంలే, ఉదయం చేద్దాంలే, సాయంత్రం చేద్దాంలే, ఇప్పుడే చేయాలా, కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం. అందుకే మన జీవితాలు కూడా చాలా విషయాలలో కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాయి. మనం ఎదురు చూస్తున్నవి జరగవు.